చాలా మంది అప్పులు ఎంత ట్రై చేసినా మనీ రావట్లేదు, మైండ్ ఆ కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతున్నాం, యూనివర్స్ తో ఎట్లా అడగాలో అది చేయలేకపోతున్నాం, దృష్టి పెట్టలేకపోతున్నాం అంటూ ఉంటారు. సో దానికి పరిష్కారం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం.
నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్.
క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్ లో రేపు 28వ తారీఖు సండే మనం most advanced special class conduct చేస్తున్నాం. కోటీశ్వర్ల అయ్యే క్లాసు. మనం కోటీశ్వర్లు అవ్వకుండా అడ్డు తగులుతున్న మనలోనే ఉన్న ఆ నెగిటివ్ బ్లాక్స్ అనేవి కొండలాగా పెరిగిపోన్నాయి. అవి ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఆ రిమూవ్ చేసే స్పెషల్ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా 2026 నుంచి మీ జీవితంలో మిరాకిల్స్ జరగాలంటే ఆ 2026 వచ్చిన తర్వాత కోరుకోకుండా ఇప్పుడే కోరుకోవాలి. ఆ రోజు నుంచి అన్నీ సహకరించేలాగా, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ పని అయ్యేలాగా, మీలో ఉన్న ఆ అడ్డు తగులుతున్న చెడుని క్లీన్ చేసుకునేలాగా, ఏది కోరుకుంటే అది బంగారం అయ్యేలాగా, ఒక కొత్త వ్యక్తిగా డిఫరెంట్ గా మీరు కోరుకునే పద్ధతిని కూడా విశ్వంలోకి ఎలా పంపించాలి, ఆ అడ్వాన్స్డ్ సంబంధించినటువంటి ఆ టెక్నిక్స్ ఏంటి, అనేక విషయాలు కూడా ఈ క్లాస్ లో ఉంటాయి. ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా రావచ్చు, స్పెషల్ గా ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి జరిగే ఈ డిసెంబర్ లో మాత్రమే జరిగే ఇయర్ ఎండింగ్ క్లాస్ అనేది సంవత్సరం మొత్తానికి ఉన్న బ్లాక్స్ అన్ని క్లీన్ చేసుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా మీరు బుక్ చేసుకోండి. అదేవిధంగా మనం 1-to-1 classes కూడా కండక్ట్ చేస్తుంటాం. స్పెషల్ గా ఒక్కొక్క పర్సన్ కి విడిగా క్లాసెస్ కూడా ఉంటాయి. బిజినెస్ క్లాస్, పర్సనల్ క్లాస్, ఇంకా మీరు ఎట్లా ఎదగాలి మీ కెరీర్ లో, జాబ్ కోసం, లైఫ్ పార్ట్నర్ కోసం, బిజినెస్ కోసం, మానసిక సమస్యలు, అనారోగ్యం, వాటి నుంచి బయటపడడానికి కూడా స్పెషల్ గా మీకు క్లాసెస్ ఉంటాయి. ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా మీరు ఒకేసారి అందరూ కలిసి రావచ్చు, అట్లా కూడా బుక్ చేసుకోవచ్చు. అలా ఇంట్రెస్ట్ ఉండి మీ లైఫ్ లో కొత్త సంవత్సరం నుంచి అద్భుతాలు జరగాలంటే మీరు మీ ఆల్రెడీ పెరిగిపోయిన ఆ నెగిటివిటీని క్లీన్ చేసుకోవడానికి ఈ క్లాసెస్ కానీ ఈ విధంగా మీరు బుక్ చేసుకోవచ్చు. వాటన్నిటి నుంచి విముక్తి చెంది కొత్త జీవితంలోకి అడుగు పెట్టడానికి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఒక కుటుంబం ఎన్ని చేసినా సరే వాళ్ళకి ఇవ్వాల్సిన మనీ రాదు, బయట వాళ్ళు వీళ్ళు కట్టాల్సింది కట్టలేరు. ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఆ ఇంట్లో కూడా చాలా నెగటివ్స్ పెరిగిపోయి ఉంటాయి. వీళ్ళకి తెలియదు ఇల్లు నెగటివ్స్ తో నింపబడింది అన్న సంగతి తెలియదు. వీళ్లలో కూడా కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొన్ని చెడు శక్తుల ఆకర్షణ అట్రాక్ట్ చేసి కొందరు చూపులు కూడా వీళ్ళ మీద పడటం ద్వారా వాళ్ళలో చాలా తేడా వస్తుంది. ఒక వెలుగు వెలిగిన వాళ్ళు కొలాప్స్ అయిపోతూ ఉంటారు స్లోగా. ఫ్యామిలీ అంతా కూడా చాలా డిప్రెషన్స్ తో, ఎప్పుడు చూసినా టెన్షన్స్ గా, అనుకోకుండా గొడవ పడటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు మార్కెట్లోకి వెళ్ళినప్పుడు ఒక బ్రెడ్ తీసుకోవాలి. అదేంటంటే దాంట్లోనే స్వీట్నెస్ తో ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని కలిపి ఉంటాయి, చెర్రీస్ అట్లా కలిపి ఉంటాయి. నార్మల్ బ్రెడ్ కాకుండా కొంచెం టేస్టీగా ఉండే బ్రెడ్ తీసుకోవాలి. అది తీసుకుని మీ ఏరియాలో బయట తిరిగే కుక్కలు ఉంటాయి, నల్ల కుక్కలు, తెల్లగా ఉండేది, మచ్చలు మచ్చలుగా ఉండే ఇవి కాదు, కంప్లీట్ బ్లాక్ గా ఉండాలి. అలా అని వాటి కోసం మీరు వెళ్ళి అవి ఒక్కొక్కసారి ఇబ్బందికరంగా ఉంటాయి. అలా రిస్క్ తీసుకోవద్దు. మీరు ఒక్కళ్ళే అలాంటప్పుడు వెళ్ళకోకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే బయట అవి ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి ఒక్కొక్కసారి మీద పడే అవకాశం ఉంటుంది. ఈ టెక్నిక్ చెప్తున్నాం అని చెప్పేసి దానికోసం మీరు ప్రత్యేక రిస్క్ తీసుకోకుండా మీ ఇంటి దగ్గరలో ఆ రోజు అటు బయటకి వెళ్తూ తిరుగుతూ ఉంటాయి బయట ఆ స్ట్రీట్ లో, లేదంటే మీకు దగ్గరలో ఆ వాటికి నల్ల కుక్కకి ఒకదానికైనా సరే మీరు ఆ బ్రెడ్ పెట్టాలి. ఆ బ్రెడ్ ని మీరు పెట్టేటప్పుడు ఆ విశ్వంలోకి పైకి చూస్తూ, ఈ రోజుతో నాకున్న ఈ మానసిక సమస్యలు, అప్పులు, ఈ అనారోగ్యం, లేకపోతే మీకు కట్టాల్సినటువంటి బిల్స్, ఇంకా చాలా టెన్షన్స్ గా మనీ రాకుండా ఎంత ట్రై చేసినా ఇబ్బంది అవుతూ ఉంటే ఆ విషయంలోకి చూస్తూ ప్రేమతో మీరు మాట్లాడాలి. ఆరు బయటకు వచ్చిన తర్వాత అయినా సరే అట్లా విషయంలోకి చూస్తూ, thank you universe, ఈ రోజుతో నాకున్న ఈ సమస్యలన్నిటికీ నువ్వు పరిష్కారాలు ఇవ్వటానికి ఈ మార్గాన్ని, ఈ టెక్నిక్ నాకు తెలియచేసినందుకు thank you so much. ఈ రోజు నుంచి నేను కృతజ్ఞతతో, ప్రేమతో, ఇచ్చే గుణంతో మంచిగా జీవిస్తానని ప్రమాణం చేస్తున్నానని చెప్పేసి, ఇప్పుడు నేను అనుభవిస్తున్న ఈ పరిస్థితి అన్నిటిని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, ఒప్పుకుంటున్నాను, thank you so much, వీటన్నిటికీ నేను సరెండర్ అవుతున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఒక 21 సార్లు చెప్పేసి, టైం ఉంటే 40 సార్లు చెప్పొచ్చు, ఇంకా టైం ఉంటే 108 టైం చెప్పొచ్చు. అయితే సమయానికి అనుగుణంగా మీరు దాన్ని చేంజ్ చేసుకోవచ్చు. సో అట్లా చెప్పేసుకుని ఆ బ్రెడ్ ని చాలా ప్రేమతో తీసుకుని మీరు ఈ బ్రెడ్ ఇచ్చేటప్పుడు ఎవరైనా మాట్లాడిస్తే మిమ్మల్ని అక్కడ సమాధానం, ఇది ఎందుకు వెళ్తున్నారు, ఇదేంటి మీరు ఇస్తున్నారా అంటే అవును అని ఇదంతా ఏం చెప్ప, తర్వాత మాట్లాడతానని చెప్పేసి మీరు అక్కడి నుంచి వెళ్ళిపోండి. ఇలా బ్రెడ్ ఇవ్వమన్నారు, ఈ నల్ల డాగ్కి ఇస్తున్నాను ఆహారం అని ఇట్లాంటిది ఏం చెప్పొద్దు. ఇచ్చిన తర్వాత కూడా మీరు అక్కడ వేరెవరికి కూడా చెప్పకూడదు. ఇట్లా ఈ రోజు నుంచి జనవరి 1వ తారీఖు దాకా ప్రతిరోజు మీకు ఏ సమయం కుదురుతో, అవి ఎప్పుడు ఎక్కడ కనిపిస్తాయో డే మొత్తంలో ఆ బ్రెడ్ ఉన్నప్పుడు దగ్గర పెట్టుకుని ఇమీడియట్ గా దానికి వేసినప్పుడు దూరంగా ఉండి వేయండి. అది వెంటనే తినేయాలి.
వెంటనే తినేస్తే మీ సమస్యకు ఖచ్చితంగా పరిష్కారాలు లభిస్తాయని అర్థం అన్నమాట. అలా దాని దగ్గర ఉండటం, ముట్టుకోవటం ఇట్లాంటివి చేయకూడదు. మీ సెక్యూరిటీ, సేఫ్టీ తీసుకోండి. కాకపోతే కేవలం నల్ల కుక్క అయి ఉండాలి. దానికి ఒక పరిహారం ఆ విధంగా రాయబడి ఉంది. నల్ల కుక్క అయి ఉండాలి. అది తినే బ్రెడ్, మనం ఆహారం వండిని తీసుకెళ్తాం, ఒక్కొక్కటి తినవన్నమాట. అట్లా కాకుండా అది తినేదై ఉండాలి. మీకు పట్టి పీడిస్తున్న దరిద్రం వదిలిపోవటానికి అది తీసుకుంటే వెంటనే తినేయాలి. అట్లా 7 రోజులు మీరు ట్రై చేస్తే బ్రెడ్ ఇవ్వటానికి, తద్వారా మీకు అద్భుతాలు జరుగుతాయి. అక్కడితో ఆ దరిద్రం మీకు వదిలిపోతుంది. మీరు ఇంటెన్షన్ ఎప్పుడు కూడా చూడండి, మనం ఏది ఇచ్చినా సరే దాని గురించి ఎవరితోనే మాట్లాడకూడదు. ఒక డాగ్, నల్ల డాగ్కి కాదు, ఒక బెగ్గర్కే కాదు, ఇంకెవరికైనా సరే మనం ఏదైనా ఇచ్చామనుకోండి, దాని మైండ్లోంచి అక్కడ తీసేయాలి. నేను ఇచ్చాను అనే మాట వేరెవ్వరికి మీరు ఇన్ఫార్మ్ చేయకూడదు. నేను కూడా కుక్కలకి సాయం ఆహారం ఇస్తానండి, వేరే వాళ్ళకి లేని వాళ్ళకి నేను సాయం చేస్తుంటాను, ఈ మాటలు ఎప్పుడు కూడా మీరు మాట్లాడకూడదు. మీరు చేసిన సహాయం జీరో అయిపోతుంది అనమాట. విశ్వనియమాల్లో ఏమనుంది? నీ కుడి చేత్తో నువ్వు చేసిన సహాయం నీ బాడీలోనే మరొక చేతికి తెలియకూడదు అని ఉంది. అలాంటప్పుడు నీ శరీరంలోనే ఒక పార్ట్కి తెలిసిన తర్వాత మిగతా ఏ పార్ట్కి తెలియకూడదు అన్నప్పుడు మరో మనిషికి అసలు తెలియకూడదు. కొందరు అడుగుతుంటారు, వెళ్తూ ఉంటే ఎవరో ఒకళ్ళు, దానికి సమాధానం చెప్పకూడదు, తర్వాత మాట్లాడతానని చెప్పి అవాయిడ్ చేయాలి తప్ప మీరు చేసే సహాయం, ఆ కార్యక్రమం సైలెంట్ గా చేయాలి. ఇతరులకి ఎవరికి కూడా ఎందుకు వేస్తున్నాము, ఇలా ఏమన్నారు, ఇట్లాంటిది ఏది కూడా ఇన్ఫార్మ్ చేయకూడదు. మీరు గతంలో ఎవరికైనా సహాయం చేస్తున్నా ఏం చేసినా ఆ సహాయాన్ని అక్కడితో మర్చిపోవాలి. తిరిగి సహాయం చేయటం వాళ్ళు చేస్తారని ఇట్లాంటి ఏది ఆశించకూడదు. మీరు చేసిన సహాయం మీకే తెలియకూడదు, అప్పుడే ఫలితాలు ఉంటాయి. ఇప్పుడే గుర్తుపెట్టుకోండి. అన్నదానం చేసి ఫోటోలు పెట్టుకుని మనం చేస్తూ ఉంటే దానివల్ల ప్రయోజనం సున్నా అయిపోద్ది అనమాట. ఇంకా నెగిటివ్ చుట్టుకుంటుంది. మీరు ఎప్పుడైనా ఏ సహాయం చేసినా ఇష్టం ఉంటేనే చేయాలి, అదర్వైజ్ చేయొద్దు. మీకు ఇష్టమే లేదనుకోండి, బలవంతంగా వాళ్ళు ఎవరో చెప్పారు కాబట్టి చేస్తున్నాం అన్నారు అనుకోండి, దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేకపోగా నెగిటివ్ చుట్టుముంటుంది అనమాట. అంటే మీరు నెగిటివ్ని ఆకర్షించినట్లు అవుతుంది. ఈ సహాయం చేసే గుణాలన్నీ కూడా విశ్వానికి దగ్గర దారి అనమాట. ఈ ప్రపంచంలో ఉన్న జీవరాశులే కాదు, మనుషులే కాదు, చెట్లు, వీటికి వాటర్ పోయటాలు, ఇవన్నీ కూడా మన నుంచి ప్రేమని ఆకర్షిస్తాయన్నమాట. ఆ ప్రేమని ఇవ్వటం ద్వారా అవి ఎన్నో రెట్లు మనకి సహాయం చేస్తాయి. ఈ ఇచ్చే గుణం అనేది ఎప్పుడు కూడా చాలా ఒక దైవిక లక్షణం అనమాట. వాళ్ళు దైవంతో సమానం, అంటే ప్రేమని పంచుతున్నారు ఆహారం రూపంలో, ఇంకా అనేక రకాల్లో ఈ మొక్కలకి వాటర్ పోయటమే కానీ, కృతజ్ఞతలు చెప్పటమే కానీ, ఇతరుల పట్ల ప్రేమను చూపించటమే కానీ, ఈ గుణాలు వాళ్ళు త్వరగా పాజిటివ్ గా ఎనర్జీ లెవెల్స్ అన్ని మారి విశ్వంలోకి వెళ్ళి వాళ్ళకి ప్రపంచ ద్వారాలు ఓపెన్ అవుతాయి. సహకరించింది అంటూ ఉండదు. ఎప్పుడు కూడా చూడండి, మనం ఏ స్థితిలో ఉన్నా సరే ఇచ్చే గుణాన్ని కలిగి ఉండాలి. అదేమవుతుంది? విశ్వ సంపదల ద్వారాలు ఓపెన్ అవటానికి దగ్గర దారి. అక్కడ యూనివర్స్ నియమాల ప్రకారమే ఇవ్వాలి. ఇవ్వటం అంటే మన ఆస్తులు మొత్తం దానం చేసేసి రోడ్డు మీదకి కూర్చోవటం కాదు. దానికి ఒక లెక్క ఉంటుంది. 90% మనం ఉంచుకుని 10% సహాయం చేయాలి. తద్వారా ఈ ప్రపంచంలోకి ఆ సహాయం వెళ్ళి అనేక సంపదల ద్వారాలు మనకు ఓపెన్ అవుతాయని రాయబడింది. అయితే ఇక్కడ మన ఇంటెన్షన్ ఎప్పుడు కూడా టెన్షన్స్ తోనూ చిరాగ్గాను మానసికంగా సరిగా మైండ్ సరిగా లేనప్పుడు దానం చేయకూడదు. చాలా హుషారుగా, ఆ హుషారు రావాలంటే ఏం చేయాలి? ఈ జవాది పట్టు రాసుకోవాలి. స్నానం చేసిన తర్వాత మీరు నేను చెప్పిన నల్ల డాగ్కి బ్రెడ్ వేయటానికి మీరు ముందుగా ఏం చేయాలి? ఫ్రెష్ అయిపోవాలి. చక్కగా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసిన తర్వాత అమ్మాయిలైతే ఈ జవాది పొడి బొట్టు పెట్టుకోవాలి. అబ్బాయిలైతే జస్ట్ మొహానికి ఇట్లా రాసుకుని, ఎందుకంటే మనసు చాలా హ్యాపీగా ఉంటది. మనం ఒక మంచి పని చేసేటప్పుడు, ఒక అఫర్మేషన్ చేసేటప్పుడు, ఒక విజువలైజేషన్ చేసేటప్పుడు, ఒక క్రియేషన్ బుక్ లో రాసుకునేటప్పుడు, బిర్యానీ ఆకుల మీద కాల్చి రాసేటప్పుడు, ఇదంతా ఏంటిది? మన కోసం. ఆ విశ్వంలోకి పంపించే అఫర్మేషన్స్, విజువలైజేషన్స్, కోరికలు. ఆ కోరికలు పంపించేటప్పుడు ఎంత హ్యాపీతో పంపించాలి? లోపల ఆత్మ పరవశించిపోవాలి. అప్పుడే అది వర్కౌట్ అవుతుంది. టైం అయిపోయిందని వచ్చి హడావిడిగా చేసామనుకోండి, ఏ మాత్రం వర్కౌట్ అవ్వదు. పీస్ ఆఫ్ మైండ్ తో, ప్రశాంతంగా, ప్రేమతో, హ్యాపీగా ఆ మూడ్ ని సెట్ చేసుకోవాలి ముందుగానే. ఇట్లా లిక్విడ్ జవాది ఆయిల్ ఉంటుంది, ప్లస్ పొడి ఉంటుంది. ఇదేం చేస్తుంది? కొన్ని అవర్స్ పాటు మన మనసుని హ్యాపీగా ఉంచుతుంది. ఆ అఫర్మేషన్స్ కంప్లీట్ అయిపోయేంత వరకు హ్యాపీగా ఉండి తర్వాత నెగిటివ్లోకి వెళ్ళమని కాదు. తర్వాత మీరు బయటికి వెళ్ళి వచ్చిన ప్రతిసారి దిష్టి తీసుకుని పడేయటము, కాళ్ళు కడుక్కోవటం అట్లా చేయటం ద్వారా మీకు నెగిటివ్ అంటదు, మీ బాడీలో తేడాలు రావు. ఆ ఫేస్ వాడిపోవటం కానీ, అనారోగ్యం చుట్టుముట్టడం కానీ ఇలాంటివి ఉండవు. ఎప్పుడు కూడా మనం మంచి ఆలోచనలు చేయటం ద్వారా మనకు మంచే వస్తుంది. అందుకనే ఎన్నుకునే స్నేహితులు కూడా మంచివాళ్ళై ఉండాలి. వాతావరణం, ప్లేస్ కూడా మీకు అనుకూలంగా ఉండే చూసుకోవాలి. అలా కోరుకోవాలి విశ్వాన్ని. 2026 నుంచి మీరుండే ఇల్లు ఎలా ఉండాలి, మీ లైఫ్ ఎలా ఉండాలి, మీ ఆరోగ్యం ఎలా ఉండాలి, మీ బిజినెస్ ఎలా ఉండాలి, మీ జాబ్ లో ప్రమోషన్స్ రావాలి, మీ ఇంట్లో కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో, పండగ వాతావరణంతో, ప్రేమతత్వంతో ఉండాలి. ఎప్పుడు కూడా మీరు చూడండి, మంచినీళ్ళు తాగినా సరే ఇది టెన్షన్స్ గా తాగకూడదు. చాలా హ్యాపీగా ఆ వాటర్ని చూస్తూ thank you, నాకు ఏదో అద్భుతం చేస్తావు నువ్వు, సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తావు, డబ్బునిస్తావు, అన్నీ ఇస్తావు, నేను నమ్ముతున్నాను, నీకున్న శక్తి నాకు తెలుసు, thank you so much అని చెప్పేసి తాగాలి. ప్రతిసారి వాటర్ చాలా స్పీడ్గా తాగేస్తూ ఉంటారు, బాటిల్ ఎత్తేసి, అట్లా కాదు. చాలా కూల్గా, ప్రశాంతంగా రిలాక్స్ అయ్యి ఒక అఫర్మేషన్ చెప్పి తాగాలి. తద్వారా ఆ వాటర్ మన కోరికలు నిజం చేస్తుందని సైంటిస్టులు నిజం చేశారన్నమాట. వాటరే కాదు, మీరు తీసుకునే ఆహారం అప్పుడు కూడా మనం డైరెక్ట్ గా తినేయకుండా కొంచెం పక్షులకు పెట్టాలి, ఎవరికొకరికి షేర్ చేయాలి. ఇప్పుడు మీ ఆఫీసులో కొలీగ్స్ ఉంటారు, డైరెక్ట్ గా మీరు ఫస్ట్ తినేయకూడదు. మీకు స్వీట్ ఏదో పెట్టుంటారు, ఏదో ఒక ఫ్రై ఉంటుంది, ఇతరులకి ఫస్ట్ ఇవ్వాలన్నమాట.
అది ఎంతో మనకి ఆ యవ్వనాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది అనమాట. డైరెక్ట్ గా మనం ఒక్కడమే దాచుకుని తినటం అది మంచి లక్షణం కాదు. ప్రేమని ఇతరులతో షేర్ చేసుకుంటూ చూడండి, ఆల్రెడీ ఫారిన్ కంట్రీస్ లో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా పరిచయం అవగానే లేకపోతే వాళ్ళు తెలిసిన వాళ్ళు వెంటనే వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంటారు. ఇదేంటంటే రెండు ఆత్మలు, ఒక ఆత్మతో నీకు నేను భరోసా, ఆత్మీయతని ఇచ్చే వ్యక్తిగా నేనున్నాను నీకు అని ఆత్మకి తెలియచేయటం అనమాట. ఆలింగనం, షేక్ హ్యాండ్ ఇవ్వటం, హగ్ చేసుకోవటం అనేది రెండు సోల్స్ ఒకరికొకరికి మేలు జరిగే, నీకు తోడున్నాను ఒక ఫ్రెండ్గా లేకపోతే ఒక కొలీగ్గా అనేది ఆ సంకేతాన్ని ఆత్మకి ఇస్తుంది అనమాట, భరోసా అనమాట. సో వాళ్ళు సంతృప్తి చెందుతారు, హ్యాపీ ఫీల్ అవుతారు. ఆ హ్యాపీ అనేది ఇలా కూడా ప్రశంసలు కురిపించడం దగ్గర నుంచి, పువ్వులు ఇవ్వటం దగ్గర నుంచి, పండగలప్పుడు ఒకరికొకరు షేర్ చేసుకోవడం దగ్గర నుంచి, లంచ్ చేసేటప్పుడు ఒకరికి ఒకరికి షేర్ చేసుకుని తినడం ద్వారా అద్భుతాలు జరుగుతాయి. వాళ్ళకి ఆహారం అరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. అంటే ఇచ్చే గుణం అనేది చాలా వాల్యుబుల్. అది ఎంత ఇచ్చామనేది కాదు, ఇతరులతో షేర్ చేసుకుంటూ మనం ఎవరికొకరికి ఇవ్వటం ద్వారా ఈ వ్యక్తికి చాలా అద్భుతాలు జరుగుతాయి, అంతా మంచి జరుగుద్ది అనమాట. సో ఇలా మీరు ఆహారం తినేటప్పుడే కానీ, ఏది తినేటప్పుడైనా సరే తొందరపడి కంగారు కంగారు తినేకోకుండా thank you అని చెప్పాలి, ఆ ఆహారాన్ని ఆశీర్వదించాలి, ఆ ఇతరులకి ఇవ్వాలి. ఈ 7 రోజుల పాటు నల్ల డాగ్కి మీరు బ్రెడ్ ఇవ్వటం ద్వారా మీ సమస్యలు, జాబు రావట్లేదా, అప్పులు తీరట్లేదా, ఆరోగ్యం రావట్లేదా, వీటిల్లో మీకు అద్భుతాలు జరుగుతాయి. అది వెంటనే తినేస్తే మీరు చూడండి, తినేసేంత వరకు దూరంగా ఉండి అట్లా 7 days bread ఇవ్వండి, 1వ తారీఖు కూడా ఇవ్వండి. తర్వాత చూడండి, మీకు ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు జరుగుద్ది అనమాట. ఇది ఆల్రెడీ ప్రూవ్ అయిందనమాట. అందుకనే మనం ఎప్పుడు కూడా ఇచ్చే గుణాన్ని కలిగి ఉండాలి. ఈ మానసిక సమస్యలు, అప్పులు, ఈ టెన్షన్స్, జాబ్ రాకపోవటం, ప్రమోషన్ రాకపోవటం, లేదా ఇంట్లో ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ఇవన్నీ ఉన్నప్పుడు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ జీవితాల్లో మార్పు జరుగుతుంది. అలా మీరు తర్వాత కూడా మారిపోవాలి. ఆ 7 రోజులు మాత్రమే బ్రెడ్ ఇచ్చేటప్పుడు సంతోషంగా కూల్గా ఉండి తర్వాత వేరేగా ఉండటానికి కుదరదు. ఇంకా మీరు కంప్లీట్ గా యూనివర్స్ బిడ్డగా మారిపోవాలి. విశ్వశక్తి నా కోసం ఈ ప్రపంచాన్ని అద్భుతంగా మారుస్తుంది. అప్పు లేని జీవితాన్ని, సమృద్ధిగా డబ్బు సంపదలతో నింపబడి నా కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో, సంపదలతో, ఏంజల్స్ రక్షణలో గొప్పగా జీవించేలాగా నువ్వు నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చావు, మార్గాన్ని చూపించావు, ఈ విధంగా నాకు అద్భుతం చేసావు, thank you universe అంటూ మీరు ఎప్పుడు కృతజ్ఞతలు చెప్తూ ఉండండి. ప్రతి ఒక్కరికి thank you చెప్పండి. మీరు కంప్లీట్ గా మారిపోవాలి. పాత జీవితాన్ని వదిలిపెట్టేయాలి. మీకు బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే వదిలిపెట్టేయాలి. ఇతరులతో మంచిగా మాట్లాడకుండా గొడవ పడే తత్వం ఉంటే వదిలిపెట్టేయాలి. కంప్లీట్ గా మారిపోవాలి. ఒక ప్రశాంతత గల వ్యక్తిగా, ప్రేమతత్వంతో నింపబడిన వ్యక్తిగా మారిపోయినప్పుడు మీకు ఎంత అద్భుతం జరుగుతుందో చూడండి. ఏది కోరుకుంటే అది పాజిటివ్ గా వెంటనే తొందరగా పూర్తవుతుంది. ఎందుకు? మీరు మారిపోయారు.
ఈ ఆత్మకి ప్రేమను చూపిస్తున్నారు. ద్వేషాన్ని, కోపాన్ని కాకుండా ఇచ్చే గుణాన్ని, ప్రేమను చూపిస్తున్నారు. అప్పుడు ఏదేం చేస్తుంది? ఏదైనా తీసుకొస్తుంది. మన సోల్ ప్రపంచంలోని అన్ని గ్రహాల మీదకి వెళ్ళిపోతుంది, తిరిగి వస్తుంది. ఈ ప్రపంచంలోనే కాదు, స్వర్గంలో ఉన్న నిధులను కూడా తీసుకురాగలదు మన ఆత్మ. మనం బయట ప్రపంచంలో ఆ డబ్బుని, వస్తువుల్ని ఎతుకుతూ ఉంటాం. లోపల ప్రపంచంలో చూడాలి ఫస్ట్. బయట ప్రపంచంలో ఉంటుంది, లోపల చూడాలి. ప్రేమతో ఆ నిధి నిలయంలో చూడాలి. చూసి thank you చెప్పి అది నాదే అని చెప్పాలి. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలని ఒక విశ్వగురువుగా మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ, మీ బిడ్డలు ఈ కొత్త సంవత్సరం నుంచి మీ కుటుంబం అంతా కూడా ఈ అప్పుల బాధల నుంచి బయటపడి, మానసిక సమస్యల నుంచి బయటపడి, ఆయురారోగ్యాలతో, యవ్వనంతో, డబ్బు సంపదలతో అత్యంత వైభవంగా జీవించాలని ఒక విశ్వగురువుగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రేమతో మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so.